రాజయోగము రమ్యం సుగమ్యం మనోభిరామునితో మాధుర్య భావాల రాజయోగము రమ్యం సుగమ్యం మనోభిరామునితో మాధుర్య భావాల రాజయోగము రమ్యం సుగమ్యం. పరమ పావనం ప్రశాంత జీవనం జ్ఞానయోగాలు రథచక్రాలు. పరమ పావనం ప్రశాంత జీవనం జ్ఞానయోగాలు రథచక్రాలు. వికారాల విదూరం సంయమ గుణధారణం వికారాల విదూరం సంయమ గుణధారణం జీవన్ముక్తికి సాధన యోగం రాజయోగము రమ్యం సుగమ్యం. సర్వశక్తి ప్రదాత సర్వేశ్వరుడు ప్రవృత్తి మార్గాన ప్రసాదించు జీవనం.
ఓం శాంతి. మురళీ డేట్ ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీకు ఇంటి దారిని చూపించేందుకు బాబానే వచ్చారు. ఆత్మాభిమానిగా ఉంటే ఈ దారి మీకు సహజంగా అనిపిస్తుంది. ప్రశ్న: సంగమయుగంలో ఏ జ్ఞానము లభించిన కారణంగా సత్యయుగంలో దేవతలు మోహాన్ని జయించిన వారిగా పిలువబడతారు?
జవాబు: సంగమయుగంలో మీకు బాబా అమరకథను వినిపించి మరణం లేని ఆత్మజ్ఞానాన్ని ఇచ్చారు. ఇది వినాశనము లేని రచించబడి ఉన్న డ్రామా అని ప్రతి ఆత్మ తన పాత్రను ఇందులో అభినయిస్తుందని మీకు జ్ఞానం లభించింది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. ఇందులో ఏడ్చే అవసరమే లేదు. ఈ జ్ఞానం ద్వారా సత్యయుగ దేవతలు మోహజీత్గా పిలువబడతారు. అక్కడ మృత్యు అన్నమాట ఉండదు. ఎంతో సంతోషంగా పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని తీసుకుంటారు. పాట: నయన్ హీన్కో రాహ్ దిఖావో ప్రభు. ఓం శాంతి. మధురాతి మధురమైనటువంటి ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి చెప్తూ ఉన్నారు, నేను మీకు దారిని చూపిస్తాను. మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకొని కూర్చోండి. ఆత్మాభిమానిగా అయి కూర్చున్నట్టయితే మీకు దారి చాలా సహజంగా కనిపిస్తుంది. భక్తి మార్గంలో అర్ధకల్పము ఎంతో ఎదురు దెబ్బలు తింటూ వచ్చారు. భక్తి మార్గంలో లెక్కలేనంత సామాగ్రి ఉంది. అనంతమైన తండ్రి ఒక్కడేనని ఇప్పుడు బాబా అర్థం చేయించారు. నేను మీకిప్పుడు దారి చూపిస్తున్నానని బాబా అంటారు. బాబా ఎటువంటి దారిని చూపిస్తారో ప్రపంచానికి తెలియదు. బాబా ముక్తి, జీవన్ముక్తి, గతి సద్గతి మార్గాన్ని చూపిస్తారు. శాంతిధామాన్ని ముక్తి అని అంటారు. ఆత్మ శరీరం లేకుండా ఏమీ మాట్లాడలేదు. కర్మేంద్రియాల ద్వారానే శబ్దము వినిపిస్తుంది. నోటి ద్వారా శబ్దం వస్తుంది. నోరు లేకుండా శబ్దం ఎక్కడి నుండి వస్తుంది? కర్మ చేసేందుకు ఆత్మకు కర్మేంద్రియాలు లభించాయి. రావణ రాజ్యంలో మీరు వికర్మలు చేస్తారు. ఈ వికర్మలు చీచీ కర్మలుగా అవుతాయి. సతయుగంలో రావణుడే లేని కారణంగా అక్కడ కర్మలు అకర్మలుగా అవుతాయి. అక్కడ పంచవికారాలు ఉండవు. దానిని స్వర్గము అని అంటారు. భారత్వాసీలు స్వర్గవాసీలుగా ఉండేవారు. ఇప్పుడు వారిని నరకవాసులు అని అంటారు. విషయ వైతరణి నదిలో మునకలు వేస్తూ ఉంటారు. అందరూ పరస్పరం దుఃఖమిచ్చుకుంటూ ఉంటారు. ఎక్కడైతే దుఃఖపు నామరూపాలు ఉండవో అక్కడికి తీసుకువెళ్ళండి అని ఇప్పుడు బాబాని అంటారు. ఎప్పుడైతే భారతదేశం స్వర్గంగా ఉండేదో అప్పుడు దుఃఖం అన్నమాట ఉండేది కాదు. ఇప్పుడు స్వర్గం నుండి నరకంలోకి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ స్వర్గంలోకి వెళ్ళాలి. ఇది ఒక ఆట.
బాబాయే పిల్లలకు కూర్చొని అర్థం చేయిస్తారు. ఇదే సత్యమైన సత్సంగము. మీరిక్కడ సత్యమైన తండ్రిని స్మృతి చేస్తారు. అతడే ఉన్నతోన్నతమైన భగవంతుడు. అతడు రచయిత. అతని నుండే వారసత్వం లభిస్తుంది. బాబాయే పిల్లలకు వారసత్వాన్ని ఇస్తారు. హద్దులోని తండ్రి హే భగవంతుడా, హే పరమాత్మ, దయ చూపించు అని అంటారు. భక్తి మార్గంలో ఎదురు దెబ్బలు తింటూ తింటూ విసిగిపోయారు. హే బాబా, మాకు సుఖశాంతులు వారసత్వాన్ని ఇవ్వండి అని అంటారు. ఈ వారసత్వాన్ని బాబాయే ఇవ్వగలరు. అది ఇరవై ఒక్క జన్మలకు లెక్క వేయాలి. సత్యయుగంలో వీరి రాజ్యం ఉన్నప్పుడు తప్పకుండా కొద్దిమంది మనుషులు మాత్రమే ఉండేవాళ్ళు. ఒకే ధర్మం ఉండేది. ఒక్కరి రాజ్యం మాత్రమే ఉండేది. దాన్ని స్వర్గము, సుఖధామము అని అంటారు. కొత్త ప్రపంచం సతో ప్రధానమని, పాత ప్రపంచాన్ని తమో ప్రధానమని అంటారు. ప్రతి వస్తువు మొదట సతో ప్రధానంగా ఉండి మళ్ళీ సతో రజో తమోలోకి వస్తుంది. చిన్నపిల్లల్ని సతో ప్రధానులు అని అంటారు. చిన్నపిల్లలను మహాత్ముల కన్నా ఉన్నతమైన వారు అని కూడా అంటారు. మహాత్ములు జన్మ తీసుకొని మళ్ళీ పెరిగి పెద్ద వికారాలను అనుభవం చేసుకుని ఇల్లు వాకిళ్ళి వదిలి వెళ్ళిపోతారు. చిన్నపిల్లలకు వికారాలు అంటే ఏమిటో తెలియదు. పూర్తిగా నిష్కలంగా ఉంటారు. కాబట్టే వారిని మహాత్ముల కన్నా ఉన్నతులు అని అంటారు. దేవతల్ని సర్వగుణ సంపన్నులు అని గాయనం చేస్తారు. సాధువుల్ని ఎవరు ఎప్పుడు ఈ విధంగా మహిమ చేయరు. బాబా హింస అహింసల అర్థాన్ని తెలియచేశారు. ఎవరినైనా కొట్టడాన్ని హింస అని అంటారు. కానీ అన్నిటికంటే పెద్ద హింస కామ వికారము. దేవతలు హింస చేయరు. వారు కామ వికారాన్ని జరుపరు. బాబా వచ్చి మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. సత్య దేవతలు సత్యయుగంలో ఉంటారు. ఇక్కడ ఎవరూ తమను తాము దేవతలు అని చెప్పుకోరు. మేము పాపాత్ములము, వికారులము అనే భావిస్తారు. మరి అటువంటి వారిని తమను తాము దేవతలుగా ఎలా భావించగలరు? కాబట్టే హిందూ ధర్మము అని అంటారు. వాస్తవానికి ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఇది. హిందూ ధర్మము హిందుస్థాన్ అన్న పదము నుండి వచ్చింది. వారు దానినే హిందూ ధర్మము అని అన్నారు.
మేము దేవీ దేవతా ధర్మానికి చెందినవారమని మీరు అన్నా వీరు హిందువులు అని వారు వ్రాసుకుంటారు. మా వద్ద హిందూ ధర్మం అని మాత్రమే ఉంది అని వారు అంటారు. పతీత్గా అయిన కారణంగా స్వయాన్ని దేవత అని పిలుచుకోలేరు. ఒకప్పుడు మేము పూజ్యులైన దేవతలుగా ఉండేవాళ్ళు, ఇప్పుడు పూజారులుగా అయిపోయాము అని మీకు తెలుసు. మొదట శివునికే పూజలు చేస్తారు, ఆ తర్వాత వ్యభిచారి పూజారులుగా అయ్యారు. బాబా ఒక్కరే వారి నుండి వారసత్వం లభిస్తుంది. మిగిలిన అనేక రకాలైన దేవీ దేవతలు మొదలైన వారి నుండి వారసత్వం లభించదు. ఈ బ్రహ్మ నుండి కూడా మీకు వారసత్వం లభించదు. ఒకరు నిరాకారుడైన తండ్రి, ఇంకొకరు సాకార తండ్రి. సాకార తండ్రి ఉన్న హే భగవాన్, హే పరంపిత అని అంటారు. లౌకిక తండ్రిని ఇలా అనరు. కాబట్టి వారసత్వం తండ్రి నుండే లభిస్తుంది. భార్యాభర్తలు హాఫ్ పార్ట్నర్స్ ఉంటారు. కాబట్టి వారిని అర్ధభాగం లభించాలి. మొట్టమొదటి సగభాగాన్ని భార్యకు తీసి మిగిలిన సగభాగాన్ని పిల్లలకు ఇవ్వాలి. కానీ ఈ రోజుల్లో పిల్లలకే ధనం అంతా ఇచ్చేస్తారు. కొందరికి మోహం చాలా ఎక్కువగా ఉంటుంది. నేను చనిపోయిన తర్వాత నా పిల్లలే హక్కుదారులు అని భావిస్తారు. ఈ రోజుల్లోని పిల్లలు తండ్రి వెళ్ళిపోయాక అసలు తల్లిని గూర్చి అడగనే అడగరు. కొందరు మాతృ స్నేహులుగా ఉంటారు, కొందరు మాతృద్రోహులుగా ఉంటారు. ఈ రోజుల్లో ఎక్కువగా మాతృద్రోహులే ఉన్నారు. ధనమంతా ఖర్చు చేసేస్తారు. దత్తత తీసుకున్న పిల్లలు కూడా కొందరు చాలా విసిగిస్తూ ఉంటారు. ఇప్పుడు పిల్లలు పాట విన్నారు, బాబా విశ్రాంతి ఉన్న ప్రపంచానికి దారి చూపించండి అని మనుషులు అంటారు. రామరాజ్యంలో సుఖము లేదు. శివుడు శంకరుడు వేరువేరు అని కూడా భక్తులు భావించరు. తల వంచుతూ శాస్త్రాలు చదువుతూ ఉంటారు. అచ్చా, దీని ద్వారా ఏం లభిస్తుంది? వారికి తెలియదు. స్వర్గపు శాంతి మరియు సుఖాల దాత ఒక్క బాబానే అయినారు.
సత్యయుగంలో సుఖం ఉంటుంది, శాంతి ఉంటుంది. భారతదేశంలో సుఖశాంతులు ఉండేవి, అవి ఇప్పుడు లేవు. కాబట్టే వాటి కొరకు భక్తి చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. శాంతిధామంలోకి, సుఖధామంలోకి తీసుకువెళ్ళేది ఒక్క తండ్రి మాత్రమేనని ఇప్పుడు మీకు తెలుసు. బాబా, మేము కేవలం మిమ్మల్నే స్మృతి చేస్తాము, మీ నుండే వారసత్వాన్ని తీసుకుంటాము అని అంటారు. దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను మరిచిపోవాలని బాబా అంటారు. ఒక్క బాబానే స్మృతి చేయాలి. ఆత్మ ఇక్కడే పవిత్రంగా అవ్వాలి. స్మృతి చేయకపోతే శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. పదవి కూడా భ్రష్టమైపోతుంది. కాబట్టి స్మృతి చేసేందుకు పురుషార్థం చేయండి. బాబా ఆత్మలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మీక పిల్లలు అని పిలిచే సత్సంగం ఇంకెక్కడా ఉండదు. ఇది ఆత్మీక జ్ఞానము. ఆత్మీక తండ్రి ద్వారానే పిల్లలకు ఇది లభిస్తుంది. ఆత్మ అంటే నిరాకారము. శివుడు కూడా నిరాకారుడే కదా. ఆత్మ ఒక బిందువు, చాలా చిన్నది. దివ్య దృష్టి లేకుంటే చూడలేరు. బాబాయే దివ్య దృష్టి ఇస్తారు. భక్తులు హనుమాన్ని, విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తారు. మరి వారికి సాక్షాత్కారం ఎలా జరగాలి? దివ్య దృష్టిదాత శివబాబా అయినారు. ఎవరైతే బాగా భక్తి చేస్తారో వారికి తండ్రి సాక్షాత్కారం చేయిస్తారు. కానీ దీనివల్ల లాభమేమీ లేదు. కేవలం ఆనందపడతారు. అయినా ఇంకా పాపాలు చేస్తూనే ఉంటారు. దానివల్ల ఏమీ లభించదు. చదువు లేకుండా ఉన్నత స్థాయిని పొందలేరు. దేవతలు సర్వగుణ సంపన్నులు. మరి మీరు ఈ విధంగా అవ్వవచ్చు కదా. మిగిలినవన్నీ భక్తి మార్గపు సాక్షాత్కారాలు. నిజంగానే కృష్ణుడితో ఉయ్యాలలో ఊగండి, స్వర్గంలో అతడితో ఉండండి. చదువు ద్వారానే మీరు అలా అవ్వగలరు. ఎంతగా శ్రీమతంపై నడుస్తారో అంతగా ఉన్నత పదవి పొందుతారు. భగవంతుడు ఇచ్చే శ్రీమతానికి గాయనం ఉంది. కృష్ణుని శ్రీమతం అని అనరు. పరంపిత పరమాత్మ శ్రీమతం ద్వారా కృష్ణుని ఆత్మ ఈ పదవి పొందింది.
మీ ఆత్మ కూడా దేవీ దేవతా ధర్మంలో ఉండేది, అంటే కృష్ణుని వంశంలో ఉండేది. రాధాకృష్ణులు పరస్పరం ఏమవుతారో భారత్వాసీలకు తెలియదు. ఇద్దరూ వేరువేరు రాజాలకు చెందినవారు. మళ్ళీ స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణులుగా అవుతారు. ఈ విషయాలన్నింటినీ బాబాయే వచ్చి అర్థం చేయిస్తారు. స్వర్గ యువరాజులు యువరాణులుగా అయ్యేందుకు మీరిప్పుడు చదువుతారు. యువరాజా యువరాణుల స్వయంవరం తర్వాత వారి పేర్లు మారుతాయి. కాబట్టి ఇప్పుడు శ్రీమతంపై నడిస్తే బాబా ఇటువంటి దేవతలుగా తయారు చేస్తారు. మీరు ముఖ వంశావళీలు, ఆ బ్రాహ్మణులు కుక వంశాళీలు. ఆ బ్రాహ్మణులు కంకణం కడతారు కానీ కామచితిపై ఖర్చు పెడతారు. ఈ సత్యమైన బ్రాహ్మణులు కామచితి నుంచి దుంచి జ్ఞానచితిపై కూర్చునేందుకు కంకణం కడతారు. కాబట్టి వాటిని ఇప్పుడు వదిలివేయాలి. ఇక్కడి పిల్లలు దెబ్బలాడుకుంటూ కొట్టుకుంటూ ఉంటారు. డబ్బు కూడా వ్యర్థం చేస్తారు. నేటి ప్రపంచంలో ఎంతో దుర్గంధం ఉంది. అన్నిటికంటే చెడ్డ రోగము సినిమాలు. మంచి పిల్లలు కూడా సినిమాలకు వెళ్ళడంతో పాడైపోతారు. కాబట్టి సినిమాలకు వెళ్ళడం బీకేలకు నిషిద్ధం. ఎవరైతే చాలా దృఢంగా ఉంటారో వారు అక్కడ కూడా సేవ చేయండి అని బాబా అంటారు. ఇది హద్దులోని సినిమా. అనంతమైన బయోస్కోప్ ఇంకొకటి ఉంది. అనంతమైన ఈ బయోస్కోప్ నుండే హద్దులోని అసత్యమైన బయోస్కోపులు వెలువడ్డాయి. ఇది అందరికీ అర్థం చేయించండి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप के रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: ఒక్క బాబా మతంపై నడుస్తూ సదా సంతుష్టంగా ఉండి సంతోషీ దేవీలుగా అవ్వాలి. ఇక్కడ ఆశలేమీ పెట్టుకోకూడదు. బాబా ద్వారా సర్వప్రాప్తులను పొంది పదమాపతులుగా అవ్వాలి. అన్నిటికంటే అసహ్యమైనది సినిమా. సినిమాలు చూడడం నిషిద్ధం. ధైర్యవంతులైతే హద్దులోని మరియు అనంతమైన సినిమా రహస్యాన్ని అర్థం చేసుకొని ఇతరులకు అర్థం చేయించండి, సేవ చేయండి. వరదానము: పురుషార్థము మరియు సేవలో విధిపూర్వక వృద్ధిని ప్రాప్తి చేసుకునే తీవ్ర పురుషార్థి భవ.
బ్రాహ్మణులు అంటే విధిపూర్వక జీవితము. ఏ కార్యాన్ని అయినా ఎప్పుడైతే విధిపూర్వకంగా చేస్తారో అప్పుడే అది సఫలతం అవుతుంది. ఒకవేళ ఏదైనా విషయంలో స్వపురుషార్థంలో లేక సేవలో వృద్ధి లేనట్లయితే తప్పకుండా ఏదో విధిలో లోపమున్నట్లు. కాబట్టి అమృతవేళ నుండి రాత్రి వరకు మనసా వాచా కర్మణ సంబంధ సంపర్కము విధిపూర్వకంగా ఉన్నాయా అంటే వృద్ధి ఉందా పరిశీలించుకోండి. ఒకవేళ లేనట్లయితే కారణాన్ని ఆలోచించి నివారణ చేయండి. మనస్సు చిన్నబుచ్చుకోవటం ఉండదు. విధిపూర్వక జీవితం ఉన్నట్లయితే తప్పకుండా వృద్ధి ఉంటుంది మరియు తీవ్ర పురుషార్థులుగా అవుతారు. స్లోగన్: స్వచ్ఛత మరియు సత్యతలో సంపన్నంగా అవ్వడమే సత్యమైన పవిత్రత. అవ్యక్త సూచన: వాణి వల్ల ఏదైనా కార్యం జరగకపోతే వీళ్ళు మాటల ద్వారా అర్థం చేసుకోరు, శుభ భావన ద్వారా పరివర్తన కావాల్సిందే అని అంటారు. ఎక్కడైతే వాణి కార్యం సఫలము చేయలేకపోతుందో అక్కడ సైలెంట్ శక్తి సాధనమవుతుంది. శుభ సంకల్పము, శుభ భావన నయనాల భాష ద్వారా దయ మరియు స్నేహపు అనుభూతి కార్యాన్ని చేయగలదు. అచ్చ, ఓం శాంతి.
సర్వశక్తి ప్రదాత సర్వేశ్వరుడు, ప్రవృత్తి మార్గాన ప్రసాదించు జీవనం, స్వయం పరివర్తనం విశ్వ పరివర్తనం, స్వయం పరివర్తనం విశ్వ పరివర్తనం, సర్వులకీచెను సుఖ శాంతి జీవనం, రాజయోగము రమ్యం సుగమ్యం. ఆత్మ పరమాత్మల మధుర సంగమం, స్మృతి స్థితి గతులలో నిశ్చల జీవనం. ఆత్మ పరమాత్మల మధుర సంగమం స్మృతి స్థితి గతులలో నిశ్చల జీవనం మనసు బుద్ధి సంయోగ సాధనం మనసు బుద్ధి సంయోగ సాధనం తనువు మనసుకు అమర సంజీవిని రాజయోగము రమ్యం సుగమ్యం మనోభిరామునితో మాధుర్య భావాల రాజయోగము రమ్యం సుగమ్యం మనోభిరామునితో మాధుర్య భావాల రాజయోగము రమ్యం సుగమ్యం.